더 많이 referred 4에 네네 으 wie figured we we w challenge 으16 ఉదయం వంశీ గారిని కంటికిపాటి పోలీస్ స్టేషన్కి హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి కేసు రీత ఇక్కడికి విచారణ కోసం కస్టోడియల్ విచారణ కోసం కంకిపాడు తీసుకొచ్చారని చెప్పి అందరికి తెలిసిన విషయం అది రాత్రి నుంచి శ్వాస అందక ఇబ్బంది పడుతుంటే హాస్పిటల్ తీసుకొచ్చారండి టీవీల్లో చూసి టీవీలు అన్నింటిలో కూడా వంశీకి అస్వస్థతగా ఉంది కంకిపాడ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు పోలీస్ స్టేషన్ నుంచి అని చెప్పి టీవీలో వస్తుంది అనుకుని అందరం పరిగెత్తుకుని వచ్చాం డాక్టర్లను అడిగితే వైద్యం చేస్తున్నామండి ప్రస్తుతానికి ఆక్సిజన్ అవన్నీ ఏర్పాటు చేశాం కొద్దిగా స్టేబుల్ అవుతుంది అంత సీరియస్ అయితే మేమే రిఫర్ చేస్తాం కదండి లేదు ప్రస్తుతానికి అంటే ఒక వామిటింగ్ కూడా అయింది అది పోలీస్ స్టేషన్లోనే వామిటింగ్ ఎందుకు అయి ఉంటుంది వామిటింగ్ ఎందుకు అయింది అంటే రకరకాల కారణం ఇన్వెస్టిగేషన్ చేయకుండా నేను చెప్పలేను కదండి టెస్టులు చేయాలి చూస్తున్నామని ఒకవేళ అంటే రకరకాల కారణాలతో అంటే కడుపులో ఇబ్బంది అయినా లేదా బ్రెయిన్కి ఆక్సిజన్ తక్కువ అందినా వామిటింగ్ వస్తుంది లంగ్స్లో కంజెషన్ ఉన్నా వస్తుంది రకరకాల కారణాలు ఉంటాయి ఏదన్నా నేను పొద్దున్న ఇన్వెస్టిగేషన్ చేసి కానీ చెప్పలేము కారణం ఏంటనేది ప్రస్తుతానికైతే ఆక్సిజన్ అయిపెట్టి ఇంజక్షన్స్ అన్ని చేశాను సెలైన్ పెట్టాను అని చెప్పి చెప్పారు దాని మీద కొంచెం కుదుట పడిందని చెప్పని అంటే పోలీస్ వారు కూడా సార్ ఆయన కస్టడీలో ఉన్నారు కాబట్టి మీరు బయట ఉండాలి కాబట్టి సార్ పొద్దునే వద్దామని చెప్పని అందరం ఆయన శ్రీమతి గారు కూడా ఇప్పుడు వెళ్ళారు పొద్దున్నే మళ్ళీ వచ్చి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటాకని చెప్పని ప్రస్తుతానికైతే స్టేబుల్గా ఉందని చెప్పి డాక్టర్ గారు చెప్పారు వంశీని కూడా దూరం నుంచి చూస్తే కిటికీలో చూస్తే ఆక్సిజన్ అయ్యి పెట్టి ఉన్నాయి వెళ్తుంది బాగుండాలని కోరుకుని అట్లాగే ప్రభుత్వం వారిని కూడా ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళని కూడా కక్ష ఉంటే సంవత్సరం జైల్లో వేసుకోవాలి కానీ మనిషిని తుదమొట్టిచ్చేయడానికి లేదా మనిషిని చంపి తద్వారా ఆనందం పొందుదామని అని కనుక పైశాచిక ఆనందం పొందుదాం అనుకుంటే ఇంతకన్నా మీ ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు మీకే నష్టం మీరే దిగజారుతున్నారనేది ప్రజల దృష్టిలో కూడా చూసుకోండి అంటే కేసు మీద కేసు కేసు మీద కేసు కేసు మీద కేసు తప్పుడు కేసులు కొత్తగా తయారు చేసి వాళ్ళు ఇంట్లో గబాలని అనుకోకుండా చుట్టాలు వస్తే అప్పుడప్పుడు అన్నీ తెచ్చి ఉప్మా వండినట్టుగా తప్పుడు కేసులు మనం ఉప్మా వండినంత సులువుగా తప్పుడు కేసులు ఎఫ్ఐఆర్లు సృష్టించి కేసుల మీద కేసులు పెడుతున్నారు కానీ ఆరోగ్యం బాగోనప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో బాగోపోయినా కూడా బాగుందని రాయించటం ఇట్లా కస్టడీలు విచారణ అని పేరుతో ఈ రకంగా ఇట్లా చేయటం ఏముంది కస్టోడీలు విచ్చిన రెండు వేల తెలుగుదేశం అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పు చేశాడంట అప్పుడేమో సమ్మగా ఉంది చంద్రబాబు నాయుడుకి లోకేష్కి ఇప్పుడేమో దాని మీద పగలు తీసేయాలన్నారు ఏది పాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తప్పులు చేశాడంట ఇప్పుడు పగలు తీస్తారని అప్పుడేమో సమ్మగా ఉంది మా ఆలపు ఉంటే ఇట్లాంటివన్నీ తప్పుడు కేసులతో విచారణ చేసి ఇది ప్రజలు హర్షించరు ప్రజలు మంచిగా పరిపాలించంటరా బాబు అంటే వేసిన ఓటు ఎంతమంది వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొడటం నడవలేకుండా చేయటం ఏందు చూడండి